చరిత్రలో సామ్రాజ్యాల నిర్మాణం ఎలా జరిగేది? వాళ్ళ దగ్గర ఉన్న సైన్యాన్ని చూపి భయపెట్టి లొంగ తీసుకునేవాళ్ళు, లేదా సైన్యాన్ని పంపించి ఆక్రమించుకునేవాళ్ళు. సామ్రాజ్యాల నిర్మాణం ఇలాగే జరిగేది. సరే, రెండో ప్రపంచ యుద్ధం ముగియడం, ఆ తర్వాత సోవియట్ యూనియన్ ఏర్పడడం అండ్ అణుబాంబు తయారవ్వడం, ఇవన్నీ జరిగేసరికి ఇక ఆ తర్వాత ఇలా సైన్యాన్ని వాటిని వీటిని పూచిగా చూపెట్టి సామ్రాజ్యాల నిర్మాణాన్ని ఆక్రమించడం అనేది సాధ్యం కాదు. అప్పుడు అమెరికా, బ్రిటన్ లాంటి అగ్రదేశాలకు ఏం అవసరమైంది? అణుబాంబు కంటే భయంకరమైనటువంటి బాంబు ఏదో అవసరమైంది, అంతకుమించి ప్రమాదకరమైన వెపన్ ఏదో కావాలి. ఆ వెపన్ ఇలా బహిరంగంగా ప్రయోగించలేము. సో ఆ వెపన్ అనేది అత్యంత భయంకరంగా ఉండాలి, కానీ ప్రయోగించినట్లు ఉండదు. అప్పుడే దాన్ని వాళ్ళు ఒక పదాన్ని క్రియేట్ చేసి ఒక వ్యవస్థను, కనిపించని వ్యవస్థ తీసుకొని వచ్చారు, ఎకనామిక్ హిట్ మ్యాన్ అని. ఎకనామిక్ హిట్ మ్యాన్ అని పేరు గుర్తు చాలాసార్లు నేను ఈ పదం యూజ్ చేసి ఉంటాను. ఇప్పుడు మళ్ళీ ఈ పేరుని ఎందుకు ప్రస్తావించాల్సి వచ్చింది అని అంటే, నేను చాలాసార్లు ఈవెన్ నిన్న వీడియోలో కూడా మొహమ్మద్ మొసదికి, అలండి, రోల్డోస్, క్యాస్ట్రో, చెగువేరా చాలా పేర్లు చెప్పిన, ఉమర్ డోర్ చేసి పేర్లు చెప్పినప్పుడు వాళ్ళ గురించి ఏదైనా కాసింత అప్పుడప్పుడు చెబితే తెలుసుకుంటామని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. సో అప్పుడప్పుడు చెబుతూ ఉంటాను, తెలుసుకోండి. ఇప్పుడు ఇరాన్కి ప్రధానమంత్రిగా పనిచేసిన మొహమ్మద్ మొసదికి పాపం చాలా మంచి వ్యక్తి, వాళ్ళ ప్రజలు బాగుండాలని, దేశం ప్రజాస్వామ్య దేశంగా ఉండాలి అని, అందరికీ విద్య వైద్యం అవకాశాలు ఉండాలి అని, అందరికీ కూడా బ్రతికే విధంగా ఆత్మగౌరవంతో బ్రతికే సమాన అవకాశాలు కావాలని పరితపించిన వ్యక్తి. రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత అప్పుడు ఇరాన్ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మొహమ్మద్ మొసదికి ఆయిల్ ఎక్కువ కదా, వాళ్ళ దేశంలో ఆయిల్ అంతా బ్రిటిష్ పెట్రోలియం చేతిలో ఉండే, బ్రిటన్ వాళ్ళ కంపెనీల చేతిలో మొత్తం. అందులో ఇరాన్లో ఎవరైనా కనుక ఆ ఆయిల్తో సంబంధం ఒప్పందం కుదుర్చుకోవాలన్నా ఇరాన్ ప్రభుత్వంతో కాదు, బ్రిటన్లో ఉన్న కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకోవాలి. ఎంత అన్యాయం చూడండి, అట్లుండే. ఆయన పిచ్చెక్కిపోయి, అరే ఈ సంపద అంతా కనుక నా దేశానికి వస్తే అందరికీ మంచి విద్య ఇస్తా, వైద్యం ఇస్తా, అందరికీ జీవన ప్రమాణాలు మెరుగుదల కోసం ఉపయోగించి అందరికీ ఇంతేమైనా కనుక బతుకు తెరువుకు సహాయం చేయొచ్చు కదా అనుకొని నేరుగా ఆ ఆయిల్ కంపెనీలను జాతీయం చేసేసారు. ఒక్కసారిగా బ్రిటన్ నిర్ఘాంతపోయింది, ఒక్కసారిగా నిర్ఘాంతపోయింది. సో ఏం చేయాలి? ఆర్థికంగా చాలా నష్టపోయారు. ఇంకా వాళ్ళ మిత్రదేశం అమెరికా సాయం అడిగింది. సరే మరి ఏమైనా కనుక సైనిక దాడి చేసి దారికి తెచ్చుకుందామా అంటే, అంతకుముందే రెండో ప్రపంచ యుద్ధం ముగిసింది. ఒకవేళ ఇరాన్ మీద దాడికి వెళ్తే కనుక సోవియట్ యూనియన్ రంగంలోకి దిగుతుంది, సోవియట్ యూనియన్ రంగంలోకి దిగుతుంది.
ఆ పని చేయలేరు. అందుకని చెప్పి ఏం చేశారు, అప్పటికే వీళ్ళు ఒక ఎకనామిక్ హిట్ మ్యాన్ అని దాన్ని అప్పుడప్పుడు ఒకటి కనిపెట్టి ఉన్నారు కాబట్టి ఆ ప్రయోగం చేశారు. అంటే ఏం చేయాలి, ఇరాన్ ప్రధానమంత్రిని ఇరాన్ ప్రజల చేతే చీకొట్టించాలి. ఆ పని, ఆ బాధ్యత, దానికి నిధులు ఇస్తారు, డబ్బులు ఇస్తారు, రకరకాలుగా ఉంటాయి. సో అప్పుడు ఎకనామిక్ హిట్ మ్యాన్ రంగప్రవేశం చేసి మొదట ఏం చేస్తారు ఆయన, ఈయనకు పార్టీకి సంబంధించి ఈయనకు సంబంధించిన వాళ్ళల్లో ఎవరెవరు డబ్బుకు లొంగుతారు, డబ్బు వాళ్ళకు, సో వ్యతిరేక స్వరం వినిపించడం మొదలు చేస్తారు. మీడియా, ఏవి పత్రికలు, ఏవి ఎడిటర్లు అండ్ మత గురువులు, వీళ్ళందరికీ కూడా విపరీతంగా డబ్బులు ఇచ్చారు. పుంకాను పుంకాలుగా రాశారు. పుంకాను పుంకాలుగా రాసి ఆయనకు వ్యతిరేకంగా ఏకంగా వీళ్ళ ఇళ్లకు పంచారు వ్యతిరేకంగా. మత గురువులు రోజు ఆయనకు వ్యతిరేకంగా చెప్పేవాళ్ళు, అదిగో బ్రిటిష్ కంపెనీలను పంపించేసి వాళ్ళకు మనకు రక్షణగా ఉన్నారు, బాగుండ్రి, ఇప్పుడు ఈయన మొత్తం అంతా పంపించేసి అంతా దోచుకొని తన కింద పెట్టుకుందాం అనుకుంటున్నాడు, మొత్తం దేశాన్ని గుప్పెట్లో పెట్టుకుందాం అనుకుంటున్నాడు, మొత్తం సంపద అంతా దోచేసుకుంటున్నాడు, అందుకనే జాతీయం చేశాడు, అదిగో మనకి ఇట్లా చిల్లరి తెలిసి మొత్తం ఆయనే తీసేసుకుంటాడని చెప్పి వీళ్ళు ప్రచారం చేసేవాళ్ళు. పత్రికలు, ఎడిటర్లు పుంకాను పుంకాలుగా రాసేవాళ్ళు. ఆయన్ను ఏమంటారు, రాత్రిపూట దయ్యాలతో మాట్లాడతాడని చెప్పారు అని రాశారు. పాపం గే అని రాశారు. రకరకాలుగా పత్రికలు ఉచితంగా పంచారు. అప్పుడే ఉచితంగా పంచారు ఆయనకు వ్యతిరేకంగా విపరీతంగా జనాల్లోకి ఎక్కించి ఎక్కించి విషయాన్ని మొత్తం ఏమంటారు, మీ ఇల్లు లాగేసుకుంటారన్నారు, మీ ఆస్తులు లాగేసుకుంటారన్నారు, రకరకాలుగా చెప్పి చూశారు, రకరకాలుగా చెప్పారు. జనం నిజమని నమ్మారు. ఇంకా అక్కడితో నమ్మని వాళ్ళు పాపం అరే మన విద్య కోసం మన వైద్యం కోసం కదా అని చెప్పి ఆలోచించారు చాలామంది. లాస్ట్కి ఏం చేశారు, ఇంకా వీళ్ళందరినీ కూడా తీసుకుని డబ్బులు విపరీతంగా పెట్టి చివరికి ఆయన ఆఫీస్ వరకు ఇంటి వరకు ర్యాలీలు చేయించారు. ఇదే అదనుగా పాశ్చాత్య మీడియా చెలరేగిపోయింది. లాస్ట్కు ఏం చేశారు, వాళ్ళు రంగప్రవేశం చేసి ఇక్కడ ప్రజల తిరుగుబాటుని చేయించారు. ఆయన హౌస్ అరెస్ట్ చేయించి అప్పటి వరకు బ్రిటన్ చేతిలో ఉన్నటువంటి ఆయిల్ మొత్తం 40% బ్రిటన్ తీసుకెళ్ళిపోయింది, 40% బ్రిటన్ అమెరికా తీసుకెళ్ళిపోయింది. ఇంక 20% అక్కడ ఒక రాజు ఉండే ఆట బొమ్మ, జస్ట్ బొమ్మలాగా మనకు అంటే ఒక బొమ్మలాగా. ఇంకా ఆయన ఏదో వాళ్ళు మాట్లాడుకొని ఇంకో 20% మేము మా దేశ ప్రజల కోసం అని చెప్పి అమ్ముకుంటాం యూరోప్ దేశాలు, కానీ ఒక 20% ఏమో వాళ్ళు యూరోప్ దేశాలకు అమ్ముకునేవాళ్ళు. అది కానీ లేకపోతే వీళ్ళ మాట నమ్మరు కదా, అమ్ముకునేవాళ్ళు. పాపం మొహమ్మద్ మసదేగిని హౌస్ అరెస్ట్ చేశారు, హౌస్ అరెస్ట్ చేశారు. ప్రజాస్వామ్య దేశం, విద్య, వైద్యం, భవిష్యత్తు కలలు కన్నారు, భవిష్యత్తు కలలు కన్నారు.
చనిపోయారు అక్కడ హౌస్ అరెస్ట్లో చనిపోయారు. తర్వాత మొత్తం అరాచకం, చివరికి అక్కడ మతరాజ్యాన్ని ప్రకటించారు. ఇరాన్. ఇప్పుడు పరిస్థితి ఏందో మీకు తెలుసు, నాకు తెలుసు. ఇరానియన్లు ఇప్పుడు అమెరికాని ఏమంటారు తెలుసా? ల్యాండ్ ఆఫ్ డెవిల్స్ అంటారు. ఏమంటే ఏముంది ఇప్పుడు, అంతా అయిపోయింది కదా. ఈ ప్రజాస్వామ్య దేశంగా, బ్రహ్మాండమైన రాజ్యంగా, నా ప్రజలకు బ్రహ్మాండమైన లైఫ్ ఇద్దామనుకున్న మొహమ్మద్ మసదేగే పత్రికల అబద్ధపు కథనాలు, ఎడిటర్ల అబద్ధపు రాతలు, మత గురువుల అబద్ధపు ప్రచారం నిత్యం రాసి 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 కూల్చేశారు ఆయన. ఆయన దేశం మీద కన్న కలలు కల్లోలం అయిపోయాయి. అంటే ఇప్పుడు నేను చాలాసార్లు ఈ పేర్లు ప్రస్తావించాను కాబట్టి మీకు చెప్పా. సరే, రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మీకు ఇటువంటి సంఘటనలు కానీ, ఇటువంటి పేర్లు కానీ సంఘటనలు కానీ మీకు ఏమైనా అనిపిస్తే గుర్తుకు తెచ్చుకోండి. మర్చిపోయి ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్ అప్పుడు పెద్దగా ఫైట్ చేసినప్పుడు కూడా మనం దీని మీద ఎంత పెద్ద చర్చ చేసాం. అసలు చాలామందికి అది తెలియని కానీ తెలియలేదు. అప్పుడు మనమే పెద్ద చర్చ చేసాం. ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రెజర్ వస్తుంది చూడండి అన్నాం, ఇది ఏ విధంగా ఉంటాయి అని. మనం చెప్పినట్లు అప్పుడు జపాన్, జర్మనీ రాయబారులు కూడా లేఖలు రాశారు ఇండియన్ గవర్నమెంట్కి. ఇవంతా పెద్ద పెద్ద కథలు, ఏది ఎక్కడెక్కడ ఎలా తీసుకోవాలి, రకరకాలు అనుకోండి. రాజ్యాలను సాధించాలి, రాజ్యాలు ఇంతకుముందు రాజ్యాలు అనేవాళ్ళు, ఇప్పుడు అఫీషియల్గా అంటే కొన్ని పదాలు దానికి ఒక ప్రొటెక్షన్ లాగా వచ్చాయి కాబట్టి ప్రజాస్వామ్యం అది ఇది అని చెప్పి ఏడ ఉన్న నీతి ఒక అంటే ఈ ఏడ ఉన్న ఈ సూత్రం ఒకటే, ఏడున్న ఒక సూత్రం ఒకటే, రకరకాలుగా అమలు చేస్తారు. చరిత్రలోనే కాసింత ధర్మయుద్ధాలు జరిగేటివి. మరి ఇప్పుడు ధర్మయుద్ధాలు జరుగుతున్నాయో లేదో మీ ఇష్టం. కాసింత చరిత్ర చెబుదాం అనిపించింది, తెలుసుకుంటే తెలుసుకోండి.